శోభితాతో పెళ్లి తర్వాత మొదటిసారి సమంతకి ఫోన్ చేసి నాగచైతన్య ఎలా మాట్లాడతాడు అనుకోలేదు. ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. ప్రస్తుతం ఈ విషయం తెలిసి అభిమానులు సైతం షాక్కి గురవుతున్నారు. మరి సమంతకి నాగచైతన్య ఫోన్ చేయడం ఏంటి అంటూ ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. అయితే ఈ తరుణంలోనే సమంత అలాగే నాగచైతన్య విడిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి డిసెంబర్ నాలుగున నాగచైతన్య శోభితాన్ని రెండో పెళ్లి చేసుకున్నారు. ఈ తరుణంలో మరి సమంత ఎలా రియాక్ట్ అవుతుందో అనుకున్నారు, కానీ సమంత ఎలాంటి రియాక్షన్ ఇవ్వలేదు. మరి ఈ తరుణంలో మరి సమంతకి ఫోన్ చేసి మాట్లాడాడు చైతు అంటూ కొందరంటుంటే, అసలు సమంత చైతుని పట్టించుకోదు అంటూ ఇంకొందరు అంటున్నారు. అయితే ఈ తరుణంలోనే సమంతకి నాగచైతన్యకి మంచి ఫ్రెండ్షిప్ ఉందని, మరి వీరిద్దరూ మామూలుగా మాట్లాడుకుంటారని అందులో సందేహం ఏం లేదంటూ కూడా చెప్పుకొస్తున్నారు. నాగచైతన్య శోభితా ధూళిపాళ్ల పెళ్లికి రాలేకపోయినందున సమంత గిఫ్ట్ కూడా పంపించింది అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం మరి ఈ విషయం తెలిసి నాగచైతన్య ఎంతో ఎమోషనల్ అయ్యారట. ఎంతో ఉన్నతమైన హృదయం సమంతాది, మేమిద్దరం విడిపోయింది నిజమే, కానీ మా మధ్య ఫ్రెండ్షిప్ అలానే ఉంది అంటూ కూడా సమంతకి ఫోన్ చేసి thanks చెప్పినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎంతో ఉన్నతమైన మనస్తత్వం కలది సమంత, సమంతకి మంచి లైఫ్ ఉంటుంది అంటూ కూడా చెప్పుకొస్తున్నారు అభిమానులు సైతం.